Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు మనం నవంబర్ 17వ తారీఖు ఉన్నటువంటి current affairs ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే నేషనల్ ఎపిలెప్సీ డే 2023 అని చెప్పేసి నవంబర్ 17వ తారీఖున సెలబ్రేట్ చేస్తూ ఉంటామండి. సో ఈ డే అనేది చాలా ఎగ్జామ్లో అడిగిన సందర్భాలు ఉన్నాయి. నేషనల్ ఎపిలెప్సీ డే అని చెప్పేసి అంటామండి. అంటే ఏంటి సార్ అంటే డిజార్డర్ ఆఫ్ మైండ్ అని చెప్పేసి అంటాం. అంటే మనం తెలుగులో చెప్పాలంటే మూర్ఛ అని చెప్పేసి అంటాం చూసాండి. సో అంటే మెదడులో ఉన్నటువంటి కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం అనమాట. మూర్ఛలు వచ్చి అప్పుడప్పుడు పడిపోతూ ఉంటామని చెప్పేసి మనం వింటూ ఉంటామండి. సో దానికి సంబంధించింది. సో మనకి డిజార్డర్గా పనిచేస్తూ ఉంటుంది అనమాట మైండ్ అంతా కూడాను. సో మరి దీనికి సంబంధించిన అవేర్నెస్ ప్రోగ్రాములు అండి. సో మరి ఈ యొక్క వ్యాధి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి ఏంటి అవేర్నెస్ ప్రోగ్రాములు కండక్ట్ చేస్తూ ఉంటారు. సో ఆ డేట్ గుర్తుంచుకోండి, నవంబర్ 17వ తారీఖు. అదేవిధంగా అసలు ఇది మన భారతదేశంలో ఎవరు కండక్ట్ చేస్తారు సార్ అంటే ఈ యొక్క డేకి సంబంధించి సో మనకి ఎపిలెప్సీ ఫౌండేషన్ అని చెప్పేసి ఉంటుందండి. ఇది ముంబై మహారాష్ట్ర కేంద్రంగా పనిచేస్తూ ఉంటుంది. It is a non profitable organisation, వాలంటీర్గా పనిచేసే ఒక ఫౌండేషన్ అండి. వీళ్ళు ఈ డేకి సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రాంలన్నీ కండక్ట్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా దీనికి సంబంధించి ఒక కలర్ అనేది దీన్ని రిప్రజెంట్ చేస్తూ ఉంటుందండి. పర్పుల్ కలర్ అనేది సో మనకి ఎపిలెప్సీని రిప్రజెంట్ చేస్తూ ఉంటుంది. అంటే లైక్ మనకి మూర్ఛ అని చెప్పేసి తెలుగులో అంటాము, దీన్ని రిప్రజెంట్ చేస్తూ ఉంటుంది. దీని సింబల్ కూడా ఒకటి ఉంటుందండి, పర్పుల్ రిబ్బన్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. ఆ పర్పుల్ రిబ్బన్ దేనికి సింబల్ సార్ అంటే సో మనకి ఏదైతే మైండ్ డిజార్డర్ అని చెప్పేసి అంటామండి, సో మనకి ఎపిలెప్సీ దీనికి సంబంధించిందని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇది మనకి నేషనల్ అండి. అదే ఇంటర్నేషనల్ అయితే మాత్రం second Monday of February. So ప్రతి సంవత్సరం కూడా ఇంటర్నేషనల్ ఎపిలెప్సీ డే అయితే మాత్రం సెకండ్ మండే ఆఫ్ ఫిబ్రవరి మంత్లో. బట్ ఇది నేషనల్ అండి. నేషనల్ అయితే సో నవంబర్ 17th, international అయితే ఫిబ్రవరి 2nd Monday రోజున సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. చాలా ఎగ్జామ్లో కూడా ఈ డే గురించి అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో డేస్ అనేవి చాలా ఉంటాయండి, బట్ మనం సెలెక్టెడ్గా చదువుకోవాలి. ఆ డేట్ అనేది సమాజం మీద బాగా ప్రభావం చూపే విధంగా ఉండాలండి. సో ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే hand wash day, toilets day ఇలాంటివండి. So ఇలాంటివి ఎగ్జామ్లు ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉన్నాడు. ఎరాడికేషన్ ఆఫ్ పావర్టీ డే అని చెప్పేసి, ఇలా నేషనల్ గర్ల్ చైల్డ్ డే అని చెప్పేసి ఇలాంటివి ఎక్కువగా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో ఈ యొక్క డేట్ గుర్తుంచుకోండి, November 17. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ current affairs చూసినట్లయితే ఎక్సర్సైజ్ మిత్రశక్తి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఇలాంటివి మనము ఆర్మీ ఎక్సర్సైజ్ కానివ్వండి, నేవల్ ఎక్సర్సైజ్ కానివ్వండి, అదేవిధంగా ఎయిర్ ఫోర్స్ ఎక్సర్సైజ్ కానివ్వండి. సో వీటిలో మూడు రకాల ఎక్సర్సైజ్లు ఉంటాయి. సో బైలేటరల్ ఎక్సర్సైజ్ రెండు దేశాల మధ్య జరుగుతుంది. మల్టీలేటరల్ ఎక్సర్సైజెస్ రెండు లేదా మూడు లేదా నాలుగు, అంటే మోర్ దెన్ 3 అబౌవ్, అంటే 3 కంటే ఎక్కువ దేశాల మధ్య జరిగే దాన్ని మల్టీలేటరల్ అని చెప్పేసి అంటారు. ఇండిజినస్ ఎక్సర్సైజ్ అని చెప్పేసి అంటారండి. అంటే విత్ ఇన్ the India, అంటే భారతదేశంలోనే సో మనకి ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ వీళ్ళంతా కలిసి కండక్ట్ చేస్తూ ఉంటారు అనమాట. ఇండివిజువల్గా చేయొచ్చు, లేకపోతే సో అందరూ సంయుక్తంగా కూడా చేయొచ్చు అనమాట. సో ఇలాంటివండి. సో ఇలాంటి వాటిని ఇండిజినస్ ఎక్సర్సైజ్ అని చెప్పేసి అంటారు. ఎక్కువగా కూడా మనల్ని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బైలేటరల్ ఎక్సర్సైజ్ ఎక్కువగా అడుగుతారు. సో ఇక్కడ మనకి ఎక్సర్సైజ్ మిత్రశక్తి ఏ రెండు దేశాల మధ్య అంటే ఇండియా అండ్ శ్రీలంక మధ్య జరుగుతున్నటువంటి ఎక్సర్సైజ్. అయితే ఇది ఎన్నవ ఎడిషన్, ఇది ఏ రకమైన ఎక్సర్సైజ్, ఇది ఎక్కడ జరిగింది, ఇలాంటివి ఎగ్జామ్లు అడుగుతూ ఉన్నారు. సో ఈ ఫీల్డ్ నుంచి మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినట్లయితే ఫస్ట్ అసలు మనకి ఎక్సర్సైజ్ మిత్రశక్తి సో 2023, సో ఏ రకమైనటువంటి exercise, it is a military exercise గుర్తుంచుకోండి. It is a military exercise, not naval exercise, not air exercise, it is a military exercise. So మరి 2023 ఈ సంవత్సరం ఎక్కడ జరిగింది ఈ యొక్క ఎక్సర్సైజ్ అంటే ప్రజెంట్ గోయింగ్ ఆన్ అంటే జరుగుతుంది. సో ఎక్కడ అంటే బిగిన్స్ ఇన్ పూణే, మహారాష్ట్ర, అంటే ఇండియాలోనే జరుగుతుందండి. సో ఇండియాలో కూడా సబ్ ప్లేస్ మనం బాగా గుర్తుంచుకోవాలండి. సో మహారాష్ట్ర పూణేలో జరుగుతూ ఉంది. సో ఇప్పుడు మనం 2 పాయింట్లు కవర్ చేసాం. ఒకటి వచ్చేసరికి ఇది ఏ రకమైనటువంటి exercise, so it is a military exercise held ఎక్కడ జరుగుతుంది అంటే మనకి మహారాష్ట్ర పూణేలో జరుగుతుంది. 2, సో ఇది ఎన్నవ ఎడిషన్, 9th edition అండి. This is a 9th edition. So November 16 నుంచి 29 వరకు ఈ ఎక్సర్సైజ్ జరుగుతుంది. సో గుర్తుంచుకోండి. సో ఒక్కొక్కసారి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బాగా ఇబ్బంది పెట్టాలి అంటే డేట్స్ కూడా అడుగుతున్నారండి. సో జనరల్గా నవంబర్ 16 నుంచి 29 వరకు ఆ డేట్ గుర్తుండదు కాబట్టి నవంబర్ అని చెప్పేసి బేసిక్గా గుర్తుంచుకోండి. లాంగ్ టర్మ్లో గుర్తుండదండి. సో ఇప్పుడు మనం గుర్తుంచుకుంటే 2 డేస్ లేకపోతే 3 డేస్ తర్వాత మర్చిపోతామండి. సో జనరల్గా ఫస్ట్ నవంబర్ అని గుర్తుంచుకోండి, తర్వాత ఈ ఆప్షన్ చూడగానే స్ట్రైక్ అయ్యే విధంగా 1-2 సార్లు చదువుకోవడమే. సో నవంబర్ 16 నుంచి 29 వరకు జరుగుతుంది, ప్రజెంట్ గోయింగ్ ఆన్. అదేవిధంగా దీనికి సంబంధించి దీన్ని ఎప్పుడు సార్ అంటే ఏ సంవత్సరం నుంచి ఈ యొక్క మిత్రశక్తి ఎక్సర్సైజ్ కండక్ట్ చేస్తున్నారు అంటే సో మనకి 2012 నుంచి అండి. సో 2012 నుంచి ఫస్ట్ ఎడిషన్ అప్పుడేనండి, 2012 నుంచి ఈ యొక్క ఎడిషన్ అనేది జరుగుతూ ఉంది. సో మనకి లాస్ట్గా ఎప్పుడు జరిగింది సార్ అంటే 8వ ఎడిషన్, ఇది 9th అని చెప్పుకున్నాం కదా, లాస్ట్గా 8వ ఎడిషన్ ఎప్పుడు జరిగింది సార్ అంటే 2021లో జరిగిందండి. సో 2021లో 8th edition జరిగింది. ఎక్కడ జరిగింది సార్ అంటే శ్రీలంకలో జరిగింది. సో కొన్ని కొన్ని ఎక్సర్సైజ్లు అండి ప్రతి సంవత్సరం జరగాలని లేదు, కొన్ని కొన్ని 2 ఇయర్స్కి ఒకసారి జరగవచ్చు, లేకపోతే 3 ఇయర్స్కి ఒకసారి జరగవచ్చు, లేకపోతే ఇయర్లీ ఇయర్లీ జరగవచ్చు, లేకపోతే 6 మంత్స్కి ఒకసారి కూడా జరగవచ్చు. సో ఇది 2021లో 8th edition లాస్ట్గా జరిగింది శ్రీలంకలో. ఇప్పుడు మళ్ళీ మనకి 2023లో 9th edition ఇండియాలోని మహారాష్ట్ర పూణేలో జరుగుతూ ఉంది.
సో అందువల్ల ఈ పాయింట్ కూడా గుర్తుంచుకోండి. అదేవిధంగా ఈ యొక్క ఎక్సర్సైజ్కి మన భారతదేశం నుంచి ఏ బెటాలియన్ లేదా ఏ రెజిమెంట్ వాళ్ళు పార్టిసిపేట్ చేశారని కూడా కష్టంగా అడగాలంటే అడగొచ్చు. సో ఇప్పటివరకు ఏ ఎగ్జామ్లో కూడా అడగలేదు, బట్ అడగడానికి ఛాన్స్ ఉందన్నమాట. ఏంటి సార్ అంటే ఇది మరాఠా లైట్ ఇన్ఫాంట్రీ రెజిమెంట్ అని చెప్పేసి, ఏంటంటే అది మరాఠా లైట్ ఇన్ఫాంట్రీ రెజిమెంట్ అని చెప్పేసి ఇది మన భారతదేశం నుంచి వీళ్ళు రిప్రజెంట్ చేశారండి. అంటే ఈ ఎక్సర్సైజ్లో పార్టిసిపేట్ చేశారు. సో ఇవి గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. జనరల్గా ఎలాంటి ఎక్సర్సైజ్ ఎందుకు చేస్తారు సార్ అంటే, సో రెండు దేశాల మధ్య నాలెడ్జ్ని షేరింగ్ చేసుకోవడానికి, బైలేటరల్ డిఫెన్స్ ఎక్సర్సైజ్ను స్ట్రెంగ్తెన్ చేసుకోవడానికి ఇలాంటివి చేస్తూ ఉంటారు. అదేవిధంగా శత్రు దేశాలను కూడా హింట్ ఇవ్వడానికి, అంటే వార్నింగ్ ఇవ్వడానికి కూడా ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో జనరల్గా ఇలాంటివి సో చైనాని ఉద్దేశించి మనకి శ్రీలంక వాళ్ళు అండ్ మన భారతదేశం వాళ్ళు దీన్ని కండక్ట్ చేస్తూ ఉన్నారు. సో గుర్తుంచుకోండి Mitra Shakti exercise 2023. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో మనకు ముత్తయ్య మురళీధరన్ యొక్క బయోపిక్ ఒకటి న్యూస్లో రావడం జరిగిందండి. సో అది మూవీ కూడా నెక్స్ట్ మంత్ డిసెంబర్ 2వ తారీఖున జియో సినిమాలో విడుదల కాబోతుంది. సో మరి దానికి సంబంధించి ఏంటి సార్ అంటే 800 అండి. సో ఆయన యొక్క వికెట్స్ అవి. సో ఈ యొక్క బయోపిక్ పేరు ఏంటి సార్ అంటే 800 అని చెప్పేసి అంటాము. సో మనకి ఈ యొక్క 800 ఎవరి యొక్క బయోపిక్ అంటే ముత్తయ్య మురళీధరన్ అని చెప్పేసి శ్రీలంక స్పిన్నర్ అండి, బౌలర్ అనమాట ఇతను. సో ఇతను తెలియని వ్యక్తి అంటూ ఎవరు ఉండరు. సో సచిన్ టెండూల్కర్, సో ఆ యొక్క హయాంలో అండి, సో అంటే ఆ యొక్క సచిన్ టెండూల్కర్, వీరేంద్ర సెహ్వాగ్ అండ్ ఇలాంటి టైంలో వీళ్ళల్లో ఇతను ఆడిన సందర్భాల్లోనే రిటైర్మెంట్ అయ్యారులండి, చాలా మందికి తెలుసు కూడాను. సో శ్రీలంకకి సంబంధించినటువంటి వ్యక్తి. సో ముత్తయ్య మురళీధరన్ శ్రీలంక క్రికెటర్ అనమాట. సో ఈ యొక్క 800 ఏ బయోపిక్ ని దీన్ని డైరెక్ట్ చేసింది ఎవరు సార్ అంటే ఎంఎస్ శ్రీపతి అని చెప్పేసి డైరెక్టర్ పేరు గుర్తుంచుకోండి. అదే విధంగా డిసెంబర్ 2వ తారీఖున జియో సినిమాలో దీన్ని రిలీజ్ చేయబోతా ఉన్నారు. సో ఇటీవల కాలంలో బయోపిక్స్ కానివ్వండి, లేకపోతే ఎవరైనా ఆత్మ కథలు కానివ్వండి, ఒక న్యూస్లోకి వస్తే వాళ్ళ యొక్క ఆత్మకథ ఏంటి అని ఇలా ఎగ్జామ్లో అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల మనకి 800 సో అది బయోపిక్ ఎవరికి సంబంధించింది సార్ అంటే ముత్తయ్య మురళీధరన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇతను శ్రీలంకకి సంబంధించిన cricketer. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే లతా మంగేష్కర్ అవార్డు 2023 అండి. సో ఈమె గాయని, సింగర్ అండి. సో ఈమె చనిపోవటం వల్ల ఈమె పేరు మీదుగా లతా మంగేష్కర్ అవార్డు 2023 అని చెప్పేసి ఈ సంవత్సరానికి మహారాష్ట్ర గవర్నమెంట్ ఒక వ్యక్తికి ప్రదానం చేయడం జరిగింది. ఎవరు సార్ ఆ వ్యక్తి అంటే సురేష్ వాద్కర్ అని చెప్పేసి ఇతనేనండి. ఇతనికి బహుకరించడం జరిగింది. ఇతను ఒక ప్లే బ్యాక్ సింగర్ అండి. సో ఒక సింగర్ ఇతను. ఈ యొక్క లతా మంగేష్కర్ అవార్డు ఎవరైతే మ్యూజిక్కి సో విశేష సేవలు చేస్తూ ఉంటారో అలాంటి వ్యక్తులను సెలెక్ట్ చేసి ఈ అవార్డు బహుకరిస్తూ ఉంటారు. మరి 2023కి సంబంధించి సో మనకి ఎవరైతే సురేష్ వాద్కర్ గారికి ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా ఈ యొక్క సురేష్ వాద్కర్ గారికి సంబంధించి మనం చూసినట్లయితే సో ఇతనండి. సో ఇతను మహారాష్ట్ర స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఏ గవర్నమెంట్ ఇస్తుంది? మహారాష్ట్ర గవర్నమెంట్ ఇస్తుంది. ఎవరికైనా ఇస్తుందండి, బట్ ఇతను Maharashtra. So Maharashtra government. So Maharashtra government అంటే పర్టికులర్గా Directorate of Cultural Affairs of Maharashtra, ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ అవార్డు ప్రదానం చేస్తుంటారు. సో ఈ అవార్డుకి సంబంధించి క్యాష్ ప్రైజ్ ఎంత సార్ అంటే 5 లక్షలుగా ఉంది. సో ఒక్కొక్కసారి ఎగ్జామ్లో క్యాష్ ప్రైజ్ కూడా ఎంత అని అడుగుతున్నారని. సో భారతరత్న అవార్డుకి సంబంధించిన క్యాష్ ప్రైజ్ కానివ్వండి, so Padma Bhushan, Padma Vibhushan, Padmashri, there is no cash prize. As well as Nobel awards కాకుండా నోబెల్ అవార్డ్స్ ఉన్నాయండి. సో మనకి ఆస్కార్ అవార్డు అని చెప్పేసి ఉంటుందండి. సో ఆస్కార్ అవార్డుకి కూడా నో క్యాష్ ప్రైజ్ గుర్తుంచుకోండి. సో చాలామంది ఆస్కార్ అవార్డ్స్ అనగానే క్యాష్ ప్రైజ్ ఉంటుందేమో అనుకుంటారు. సో మనకి ఏదైతే ఈ ఆస్కార్ అవార్డు ఉంటుందో దానికి నో క్యాష్ ప్రైజ్. అదేవిధంగా మన భారతదేశానికి సంబంధించి కూడా పద్మశ్రీ కానివ్వండి, Padma Vibhushan, Padma Bhushan, Padma awards as well as Bharat Ratna award, there is no cash prize. So ఎటువంటి నగదు బహుమతి ఇవ్వబడదు. బట్ ఇటీవల కాలంలో నోబెల్ ప్రైజెస్ చూసినట్లయితే సో అంతకుముందు 10 మిలియన్ స్వీడిష్ క్రోనార్లు ఉండాల్సింది, ఇప్పుడు 11 మిలియన్ స్వీడిష్ క్రోనార్లుగా పెంచారు. సో మనకి ఈ యొక్క ఏదైతే నోబెల్ పురస్కారాలు ఉంటాయో దానికి క్యాష్ ప్రైజ్ ఉంటుంది. సో మరి దీనికి సంబంధించి క్యాష్ ప్రైజ్ ఎంత సార్ అంటే 5 lakhs అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఓకేనా, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే 9th India International Science Festival to be held in Faridabad January 2024. So మనకి ఫరీదాబాద్ అనగానే హర్యానా గుర్తు రావాలండి. హర్యానాలో సో జనవరి 2024లో అంటే నెక్స్ట్ ఇయర్ ఒక కాన్ఫరెన్స్ జరగబోతుందంట. ఏంటి సార్ ఆ కాన్ఫరెన్స్ అంటే ఇండియా ఇంటర్నేషనల్ సైన్స్ ఫెస్టివల్ అని చెప్పి జరగబోతుంది. అది ఎన్నవ ఎడిషన్? 9th edition. So ఇటీవల కాలంలో ఖచ్చితంగా కాన్ఫరెన్సెస్ గురించి బిట్లు అడుగుతున్నారండి. సో సింపుల్గా అడగాలి అంటే ఒక కాన్ఫరెన్స్ ఇచ్చి ఆ కాన్ఫరెన్స్ ఎక్కడ జరిగింది అని చెప్పేసి అడుగుతున్నారు. లేకపోతే కాన్ఫరెన్స్ ఇచ్చి దానికి సంబంధించిన థీమ్ ఏంటి అని చెప్పేసి అడుగుతున్నారు. లేకపోతేనేమో ఒక 4 కాన్ఫరెన్స్లు ఇచ్చి ప్లేసెస్ ఇచ్చి which is not correct. So అది మొన్న మన SI పాయింట్ ఆఫ్ వ్యూ అదే అడిగారండి. సో మెడిసిన్ కాన్ఫరెన్స్ అని చెప్పేసి, సో మనకి B20 conference అని చెప్పేసి ఇలా కాన్ఫరెన్స్లు అడిగారండి. ఒక 4 కాన్ఫరెన్స్లు ఇచ్చారు. సో దాంట్లో సమాధానాన్ని గుర్తించండి అని చెప్పేసి అన్నారు. ఇలాంటివి జరిగినప్పుడు చిన్న చిన్న ట్రిక్స్ గుర్తుంచుకోవాలండి. 4 గుర్తుండకపోయినా కనీసం 2 గుర్తుంచుకుంటే మనం ఆన్సర్ చేయటానికి పాసిబిలిటీ ఎక్కువ ఉంటుంది. కింద ఆప్షన్ చూసుకొని చేయొచ్చు అనమాట. సేమ్ మొన్న SI మెయిన్స్ ఎగ్జామ్లో కూడా అలానే జరిగింది. సో మొత్తం 4 ఆప్షన్స్లో అంటే 4 కాన్ఫరెన్సెస్ అంటే ఏదైతే మనకి కాఫీ కాన్ఫరెన్స్ అని ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, అలాంటివి ఇచ్చి సో ఒక 2 తెలిస్తే చాలండి ఆప్షన్ మనకి మనం ఆన్సర్ చేయొచ్చు, అలాంటివి ఉన్నాయి. సో అందువల్ల ఖచ్చితంగా ఇలాంటి కాన్ఫరెన్సెస్ వచ్చినప్పుడు బాగా గుర్తుంచుకోండి. ఎగ్జామ్ ప్యాటర్న్ స్టైల్ ఇదేనండి, రీసెంట్ స్టైల్ ఇదే. సో ఎక్కడ జరిగింది, సో దానికి ఏమైనా థీమ్ ఉందా, లేకపోతే ఆ కాన్ఫరెన్స్ అనేది ఎన్నో ఎడిషను అని చెప్పేసి, లేకపోతే ఏ అంశం మీద ఆ కాన్ఫరెన్స్ జరిగింది, it is enough, it is enough. So examiner ఇలానే అడుగుతా ఉన్నాడు. సో అందువల్ల ఇక్కడ India International Science Festival so ఎక్కడ జరగబోతుంది అంటే మనకి ఫరీదాబాద్ మనకి హర్యానాలో జరగబోతుంది. మరి దీనికి సంబంధించి దీని థీమ్ మనం చూసినట్లయితే థీమ్ కూడా ఉందండి దీనికి. సో జనరల్గా ఇది 2015 సంవత్సరం నుంచి సో ఇలాంటి ఫెస్టివల్ అంటే లైక్ ఒక కాన్ఫరెన్స్ లాగా సెలబ్రేట్ చేస్తూ ఉన్నారు. దేనికి సంబంధించి? సో సైన్స్కి సంబంధించి. సో మన భారతదేశంలో సైన్స్ యొక్క ప్రాముఖ్యత ఏంటి, సైన్స్లో ఇంకా స్టార్టప్స్ని ఏ విధంగా తీసుకొని రావాలి, సో సైన్స్లో ఇటీవల కాలంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఏ విధంగా ఉపయోగించాలి, మెషిన్ లెర్నింగ్ని ఏ విధంగా ఉపయోగించాలి, సో వీటికి సంబంధించి ఒక కాన్ఫరెన్స్, ఒక చర్చల్లాగా మాట్లాడుకుంటూ ఉంటారండి. వివిధ దేశాల నుంచి కూడా పెద్ద పెద్ద కంపెనీలు సీఈఓలు కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు దీనిలో. సో ఈ సమావేశం అనేది మనకి హర్యానాలో ఉన్నటువంటి ఫరీదాబాద్లో జరగబోతుంది. సో జనవరి 2024లో పర్టికులర్గా చెప్పాలంటే జనవరి 17వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు జరగబోతుంది 2024లో. సో మనకి ఫస్ట్ స్టార్టింగ్ ఎక్కడ జరిగిందంటే 2015లో జరిగిందండి, ఢిల్లీలో జరిగింది ఫస్ట్ టైం. సో ఆ తర్వాత మనకి ఇప్పుడు వచ్చి 9వ ఎడిషన్ అండి హర్యానాలో జరగబోతుంది. సో ఇది ఏ మినిస్ట్రీ వాళ్ళు సంయుక్తంగా నిర్వహిస్తున్నారు? సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఏ మినిస్ట్రీ అంటే ministry of science and technology and ministry of earth sciences వాళ్ళు దీన్ని కండక్ట్ చేయబోతున్నారు, గుర్తుంచుకోండి. So ministry of science and technology and ministry of earth sciences సంయుక్తంగా దీన్ని నిర్వహించబోతూ ఉన్నారు. అదేవిధంగా దీని థీమ్ ఉందండి, చాలా ఇంపార్టెంట్. సో థీమ్ చూసినట్లయితే public outreach of science and technology in the age of Amrit అని చెప్పేసి అంటున్నారు. చూడండి, చాలా లెంతీగా ఉంది థీమ్ అనేది. సో ఇలా లెంతీగా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి, ప్రతిసారి చెప్తూ ఉంటామండి. సో మనం ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ కాబట్టి నువ్వు థీమ్ చూడగానే yes this is the India international science festival theme అని చెప్పేసి నీకు మైండ్ సిగ్నల్ ఇవ్వాలండి. ఎప్పుడు అలా సిగ్నల్ ఇస్తుంది? నువ్వు నంబర్ ఆఫ్ టైమ్స్ అంటే 3 times 4 times revision చేస్తే అప్పుడు నీకు మైండ్ సిగ్నల్ తీసుకుంటుంది. జస్ట్ ఒకసారి చూసి వదిలేసామనుకోండి, సో మనం మర్చిపోతాం. సో అందువల్ల థీమ్స్ ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిందే. ఒక కాన్ఫరెన్స్ జరిగినప్పుడు దాని యొక్క థీమ్ ఏంటో మనం ఖచ్చితంగా చదువుకోవాల్సిందే. ఇది చూడండి, public outreach of science and technology in the age of Amrit అని చెప్పేసి అన్నారు. మనకి ఇంత లాంగ్లో మనకు గుర్తుండదు కదా, అందువల్ల షార్ట్ షార్ట్ పదాలు అంటే చిన్న చిన్న వర్డ్స్ రూపంలో గుర్తుంచుకోండి. ఇక్కడ చూడండి, దేనికి సంబంధించింది? సైన్స్కి సంబంధించింది. సో సైన్స్ అండ్ టెక్నాలజీ అని చెప్పేసి మధ్యలో ఉందండి కీవర్డ్. నేను లాస్ట్ది గుర్తుంచుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. ఏజ్ ఆఫ్ అమృత్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. స్టార్టింగ్లో పబ్లిక్, సో అలా గుర్తుంచుకోండి అండి. So public, science and technology, లాస్ట్లో ఏజ్ ఆఫ్ అమృత్, అమృత్ అలా గుర్తుంచుకోవటమేనండి. సో మనకి 2-3 సార్లు అలా మనం చిన్న చిన్న కీవర్డ్స్ లాగా పెట్టుకుంటే సో మనం చూడగానే ఐడెంటిఫై చేయొచ్చు అనమాట థీమ్ అనేది. సో అందువల్ల థీమ్ కూడా గుర్తుంచుకోండి, ఎవరు కండక్ట్ చేస్తారు, ఎక్కడ, ఫస్ట్ ఎక్కడ, that is enough. ఓకేనండి. సైన్స్కి సంబంధించి ఇక్కడ చర్చలు జరుగుతూ ఉంటాయి కాన్ఫరెన్స్లో. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ప్రపంచంలోనే ఫాస్టెస్ట్ ఇంటర్నెట్ నెట్వర్క్ అండి. సో మనకి ప్రపంచంలోనే ఆ ఫాస్టెస్ట్, సో అత్యంత వేగంగా ఉన్నటువంటి నెట్వర్క్ ఎక్కడ సార్ అంటే that is చైనాలో రావడం జరిగిందండి. సో ఇక్కడ మనకి సెకండ్ కండి చూడండి, సెకండ్కి 1.2 టెరాబైట్స్ వేగంతో చూడండి అండి, అసలు మామూలు విషయం కాదండి. ఇప్పుడు దాకా హైయెస్ట్ అమెరికా అండి 5G వాళ్ళు. సో మనకి సెకండ్కి దగ్గర దగ్గరగా 400 గిగాబైట్స్ అండి. ఈ వీళ్ళైతే మాత్రం సెకండ్కి 4 అప్రాక్సిమేట్గా సో 1200 గిగాబైట్స్ అంటే 3 రెట్లు అధికంగా వీళ్ళు చైనా వాళ్ళు తీసుకురావడం జరిగిందండి. సెకండ్కి దగ్గర దగ్గర HD సినిమాలు 150 వరకు డౌన్లోడ్ చేయొచ్చట సెకండ్కి అండి, సెకండ్ not minute, second. చూడండి ఎంత ఫాస్ట్, జస్ట్ ఒక ఫ్లిప్ అంటే జస్ట్ మనం కళ్ళు మూసి ఇలా అనే లోపు 150 HD సినిమాలు డౌన్లోడ్ అవుతాయట. చూడండి, అందువల్ల ఎగ్జామ్లో ఎక్కువగా ఇలాంటివి ఎక్కువగా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో మనకి రేపు వరల్డ్స్ ఫాస్టెస్ట్ ఇంటర్నెట్ ఏ దేశానికి సంబంధించిందని అడగొచ్చు, లేదా సెకండ్కి ఎన్ని టెరాబైట్స్ అని అడగొచ్చు. సో ఇక్కడ మనం చూస్తే మనం ఇక్కడ అండి మీరు కన్ఫ్యూజ్ అవుతూ టెరాబైట్స్ అండి, మామూలుగా మీరు చూస్తే గిగా, గిగా తర్వాత టెరా అండి, టెరా తర్వాత పెటా, పెటా తర్వాత యొటా, యొటా తర్వాత జటా అని చెప్పేసి ఈ స్టోరేజ్ కెపాసిటీస్ అండి అవన్నీ కూడా. ఇక్కడ మనం చూసినట్లయితే టెరాబైట్స్ వేగంతో డేటాను ట్రాన్స్మిట్ చేయగలదు. సో దీనిని ఎవరు ఈ యొక్క ప్రాజెక్ట్ని రూపొందించారు, ఇది exam point of view important. ఎవరు సార్ అంటే సో మనకి సింఘ్వి యూనివర్సిటీ, అదేవిధంగా China mobile Huawei technologies, Senate corporation సంయుక్తంగా వీటిని అభివృద్ధి చేయడం జరిగిందండి. సో అందువల్ల ఏదైతే మనకి సింఘి యూనివర్సిటీ అని చెప్పేసి, చైనా మొబైల్ హువై అని చెప్పేసి, టెక్నాలజీస్ అని చెప్పేసి, అదేవిధంగా సెనెట్ కార్పొరేషన్ అని చెప్పేసి వీళ్ళు ముగ్గురు సంయుక్తంగా ఈ ఇంటర్నెట్ని డెవలప్మెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఇంకో పాయింట్ ఏంటి సార్ అంటే ఇందాక మనం చెప్పుకున్నట్లు ఒక సెకండ్కు 150 HD సినిమాలో డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మనము అమెరికాకి సెకండ్కు 400 గిగాబైట్స్ అండి. సో మనకి ఇది టెరాబైట్స్, టీబీ గీ అయితే మనకి జీబీ తర్వాత టెరానేనండి, టెరాబైట్స్ అంటే ఇవి మనం జీబీలో చెప్పాలంటే గిగాబైట్స్లో చెప్పాలనుకోండి 400 గిగాబైట్స్తో వేగంతో 5Gని ఇటీవల కాలంలో అమెరికా స్టార్ట్ చేయడం జరిగిందండి. మరి ఇదే ఒక సెకండ్కి 1.2 టెరాబైట్స్ అంటే గిగాబైట్స్లో ఏంటి సార్ అంటే సో మనకి 1200 గిగాబైట్ జీబీస్ అనమాట. చూడండి అంటే 3 రెట్లు ఎక్కువగా ఉందా లేదా అంటే చైనా అమెరికా వాళ్ళతో కంపేర్ చేస్తే చైనా వాళ్ళది. సో అందువల్ల ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది, గుర్తుంచుకోండి. దీంతో పాటుగా సో ఇంటర్నెట్ని ప్రాథమిక హక్కుగా గుర్తించి ఇంప్లిమెంట్ చేస్తున్న మొట్టమొదటి రాష్ట్రం మన భారతదేశంలో ఏంటి సార్ అంటే కేరళని మీరు చదువుకున్నారు. కేరళ ఆప్టికల్ ఫైబర్ నెట్ ద్వారా సో మనకి దీన్ని అందిస్తాము అని చెప్పేసి దీనికి నోడల్ ఏజెన్సీగా బ్యాక్ బోన్గా బెల్ వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి మనం డిస్కస్ చేసామండి. సో ఇలా ఇంటర్నెట్ని మన భారతదేశంలో ప్రాథమిక హక్కుగా ఫండమెంటల్ రైట్గా గుర్తించిన రాష్ట్రం కేరళ, మీ అందరికీ తెలిసిందే, రైట్. సో అదేవిధంగా మనం ఇటీవల కాలంలో చదువుకున్నామండి. సో ఇంటర్నెట్ సబ్స్క్రైబర్స్ అని చెప్పేసి ఎక్కువగా ఉన్న రాష్ట్రంలో ఏ రాష్ట్రం మొదటి స్థానంలో ఉందంటే that is Andhra Pradesh మొదటి స్థానంలో ఉందని చెప్పేసి కరెంట్ అఫైర్స్లో చదువుకున్నాం, సార్ గుర్తు చేసుకోండి. సో ఇవన్నీ కూడా ఇంటర్నెట్ అనగానే మనకు లింక్ గుర్తు రావాలండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే former Nagaland governor PB Acharya passes away. So మనకి గతంలో నాగాలాండ్కి గవర్నర్గా పనిచేసినటువంటి వ్యక్తి అండి. సో పిబి ఆచార్య, పిబి అంటే పద్మనాభ బాలకృష్ణ ఆచార్య అని చెప్పేసి అంటాం. ఇతను చనిపోవడం జరిగింది. అయితే ఇతను ఒరిజినల్గా కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి, బోర్న్ పుట్టింది మాత్రం కర్ణాటక, బట్ డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్లో గవర్నర్గా చేస్తున్నారు. సో ఈయన ఒక నాగాలాండే కాదండి, సో అడిషనల్ ఛార్జెస్గా కొన్ని రాష్ట్రాలకు కూడా చేస్తున్నారు. సో ఇతను చనిపోయాడు కాబట్టి ఇతని గురించి అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ ఏదైతే మనకి ఇతను 2014 నుంచి 2019 మధ్య కాలంలో నాగాలాండ్కి గవర్నర్గా చేస్తున్నారు. అదేవిధంగా కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. సో అడిషనల్ ఛార్జెస్గా లైక్ మనకి త్రిపురకి అయితే మాత్రం 2014-15లో అడిషనల్ ఛార్జ్ తీసుకున్నారు. ఆ తర్వాత అస్సాం కూడా పనిచేశారు 14-16. అదేవిధంగా మణిపూర్ 2019లో, అరుణాచల్ ప్రదేశ్ 2017లో అడిషనల్ ఛార్జీగా చేశారు. అంటే ఏదైతే ఒక రాష్ట్రానికి గవర్నర్గా ఉంటూ మరో రాష్ట్రానికి అడిషనల్ ఛార్జ్గా ఉండొచ్చా అంటే ఎస్ ఉండొచ్చు. అదనపు బాధ్యతలు తీసుకోవచ్చు అంటే తీసుకోవచ్చు. సో గుర్తుంచుకోండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక రాష్ట్రానికే కాదండి, 2-3 రాష్ట్రాలు కూడా అడిషనల్గా వాళ్ళు వర్క్ చేయొచ్చు అనమాట, అదనపు బాధ్యతలు స్వీకరించవచ్చు. సో ఇతను చనిపోయాడు, గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే పాలల్లో కొవ్వును వేరు చేసే టెక్నాలజీని ఒకదాన్ని కనుగొన్నారంటే ఐఐటి రూర్కీ వారు. సో అందువల్ల ఇది న్యూస్లోకి రావడం జరిగింది. సో ఐఐటి రూర్కీ పరిశోధనలు పాల నుంచి కొవ్వును వేరు చేసేందుకు ఒక పొరను అభివృద్ధి చేశారు అని చెప్పేసి సో వీళ్ళు చెప్తా ఉన్నారు. సో ఐఐటి రూర్కీ అనగానే సో మనకి ఏ రాష్ట్రం గుర్తు రావాలంటే ఉత్తరాఖండ్. ఉత్తరాఖండ్ అంటే దేవభూమి అని చెప్పేసి అంటాం. సో చూడండి అండి, పాలల్లో కొవ్వు నుంచి కొవ్వును వేరు చేస్తుందంట. అంటే పాలల్లో ఉంటుంది కదా ఫ్యాట్స్, వాటిని వేరు చేసే సో ఒక టెక్నాలజీని వీరు కనుగొన్నారండి. పాడి ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలో ఈ టెక్నాలజీ ఉపయోగపడుతుందని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఐఐటి రూర్కీ అనగానే ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే సో మనకి కిసాన్ మొబైల్ యాప్ అని చెప్పేసి రైతులకు ఉపయోగపడే ఒక యాప్ని తీసుకొచ్చారు. అదేవిధంగా ఏదైతే మనకి ఎర్త్ క్విక్స్ కానివ్వండి, సునామీలు కానీ ముందుగా దాన్ని పసిగట్టగల ఒక మొబైల్ యాప్ను కూడా అండి. సో మనకి ఏదైతే earthquake early warning system mobile app అని చెప్పేసి ఒక దాన్ని తీసుకొచ్చారు. అదేవిధంగా పోర్టబుల్ వెంటిలేటర్స్ అని చెప్పేసి వీటిని కూడా ఐఐటి రూర్కీ వారే తీసుకొచ్చారు. సో ఇవి కూడా గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. కిసాన్ రీసెంట్గా తీసుకురావడం జరిగిందండి మొబైల్ యాప్. రైతులకు సంబంధించినటువంటి ఏమైనా విశేషాలు కానీ ఏమన్నా ఉంటే టెక్నాలజీని ఏ విధంగా ఉపయోగించాలి ఏంటి అని చెప్పేసి ఈ యాప్ ద్వారా మనం చేయొచ్చు అనమాట. అదేవిధంగా ఎర్త్ అంటే మన earthquake early warning mobile app and portable ventilators ఇవన్నీ కూడా ఐఐటి రూర్కీ వారు. ఇప్పుడు పాలల్లో కొవ్వును వేరు చేసే టెక్నాలజీని కూడా వీళ్ళు తీసుకురావడం జరిగిందండి. సో గతంలో మనం చదువుకున్నామండి ఐఐటి మద్రాస్ వాళ్ళు సో కల్తీ పాలను గుర్తించడానికి 3D printed పేపర్ను ఒకదాన్ని తీసుకొచ్చారని మనం చదువుకున్నాం, గుర్తెచ్చుకోండి ఒకసారి. సో కల్తీ పాలను గుర్తించడానికి ఒక డివైస్ని కూడా తీసుకొచ్చారు. ఎవరు సార్ అంటే ఐఐటి మద్రాస్ వాళ్ళు. ఇదేంటి, పాలల్లో ఉన్న కొవ్వును వేరు చేయడానికి ఒక టెక్నాలజీని తీసుకొచ్చారు ఐఐటి రూర్కీ వాళ్ళు, గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ప్రపంచంలోనే తొలిసారి జంక్ ఫుడ్ చట్టం అని చెప్పేసి మీ అందరికీ తెలిసిందేనండి. జంక్ ఫుడ్ అనగానే పిజ్జాలు, బర్గర్లు, ఆ పూరీలు ఈ పూరీలు అన్నీ ఉంటాయి కదా.
ఆ పూరీలు ఈ పూరీలు తింటే అక్కడ జనరల్గా అంటండి ఆ దేశంలో సో ఉబ్బకాయము ఇలాంటివి ఎక్కువగా ఉంటున్నాయట. సో షుగర్లు, ఉబ్బకాయలు, బాగా లావు అయిపోవటం, బరువెక్కిపోవటం ఇలాంటివి ఎక్కువగా జరిగి హెల్త్ డ్యామేజ్ అవుతుందని చెప్పేసి అక్కడ మనకి ఏదైతే మనకి కొలంబియా దేశం అండి, సో ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా కొలంబియా దేశం జంక్ ఫుడ్ పై ఒక చట్టాన్ని ప్రవేశపెట్టింది. సో దీనికి సంబంధించినటువంటి ఏదైతే మనకి రెడీమేడ్గా అమ్మేటువంటి ఇలాంటివి ఏమైనా జంక్ ఫుడ్స్ కానివ్వండి, వీటిని విక్రయించే వారి మీద ప్రజెంట్ 10% ట్యాక్స్ వేస్తాము అని చెప్పి చెప్పారండి. సో ఫ్యూచర్లో ఆ 10 కాస్త 20% చేస్తాము అని చెప్పేసి కూడా మనకి కొలంబియా దేశం వార్తల్లోకి రావడం జరిగింది, గుర్తుంచుకోండి. Straight question. So ఇటీవల కాలంలో జంక్ ఫుడ్ పై చట్టం చేసినటువంటి దేశం ఏంటి సార్ అంటే కొలంబియా దేశము. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే భారత వృద్ధికి ఢోకా లేదు. సో మనకి S&P మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. అంటే స్టాండర్డ్స్ అండ్ ప్యూర్స్ అని చెప్పేసి అంటాము. It is a rating agency. మన భారతదేశంలో సో కొన్ని కొన్ని రేటింగ్ ఏజెన్సీస్ లేకపోతే అవుట్ ఆఫ్ ఇండియా అంటే భారతదేశం వెలుపల ఉన్నటువంటి కొన్ని రేటింగ్ ఏజెన్సీస్ భారతదేశం యొక్క గ్రోత్ రేట్ ఎలా ఉండబోతుందో అని ముందస్తు అంచనాలను వేస్తూ ఉంటుంది. మరి ఈ అంచనాలలో 2023-24 ఆర్థిక సంవత్సరానికి S&P వారు అంటే స్టాండర్డ్స్ అండ్ ప్యూర్స్ వారు 6% ఉండొచ్చు అని చెప్పేసి అంచనా వేశారండి. సో ఏ సంవత్సరానికి 2023-24 ఆర్థిక సంవత్సరానికి 6% గ్రోత్ రేట్ ఉండవచ్చు అని చెప్పేసి వీళ్ళు అంచనా వేశారు. మళ్ళీ వీళ్ళే ఏం చేశారు, వెరీ రీసెంట్గా, ఇది కాన్స్టెంట్ కాదండి, వాళ్ళు అలా చేస్తూ ఉంటారు. సో మనం ఎప్పటికప్పుడు ఏం అప్డేట్ జరిగింది ఏంటి అని చెప్పేసి మనం ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలండి. సో ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే ADB, Asian development bank కానివ్వండి, IMF కానివ్వండి, ఫిచ్ కానివ్వండి, ఇలాంటి రేటింగ్ ఏజెన్సీస్, అదేవిధంగా మల్టీలేటరల్ బ్యాంక్స్, IMF వీళ్ళంతా 6.3 ఉండవచ్చు అని చెప్పేసి అంచనాలు వేయడం జరిగిందండి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే 6.5 ఉండవచ్చు అని చెప్పేసి అంచనాలు వేశారు. సో దాంతోపాటుగా వీళ్ళు 2023-24లో 6% ఉండొచ్చు అని చెప్పేసి అంచనా వేశారు. దాంతోపాటుగా 2024-26 మధ్య 6 నుంచి 7.1%గా జీడిపి గ్రోత్ రేటు ఉండవచ్చు అని చెప్పేసి స్టాండర్డ్స్ అండ్ ప్యూర్స్, షార్ట్ ఫామ్లో S&P అని చెప్పేసి అంటామండి, S&P అని చెప్పేసి అంటాం. Standards and Poor's rating agency వాళ్ళు సో మనకి అంచనా వేయటం జరిగింది. సో అందువల్ల ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది 23-24లో 6%, 24-26 మధ్య కాలంలో 6 నుంచి 7.1 మధ్య శాతం ఆ మధ్యలో ఉండవచ్చు అని చెప్పేసి వీళ్ళు అంచనా వేయటం జరిగింది. సో ఇవి గుర్తుంచుకోండి, ఇది related to economy point of వ్యూలో చదువుకుంటామండి, ఇది ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకుంటాం. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్టయితే క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. ఎవరెస్ట్ శిఖరం దగ్గర 21,500 అడుగుల నుండి స్కై డైవ్ చేసిన మొట్టమొదటి మహిళ ఎవరు అని చెప్పేసి అంటున్నారండి. సో శీతల్ మహాజన్, మనం ఆల్రెడీ ఈమె గురించి డిస్కస్ చేసామండి. సో మనకి శీతల్ మహాజన్ అని చెప్పేసి మహాజన్, ఈమె మహారాష్ట్ర స్టేట్కి సంబంధించినామని. సో ఈమెకు పద్మశ్రీ అవార్డు కూడా 2011లో వచ్చిందని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేసామండి. సో దీనికి సంబంధించి శీతల్ మహాజన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్. సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో మనకి ఎవరైతే ఎగ్జామ్స్ అంటే competitive exams ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో ఖచ్చితంగా ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్కి 1 అవర్ కేటాయించాల్సిందే. సో ఎగ్జామ్ ముందు 10 డేస్ లేకపోతే 1 వీక్ చదివితే సో మనకి కరెంట్ అఫైర్స్ అండ్ జీకేలు ఎక్కువ మార్కులు రావండి. సో మీరు కరెంట్ అఫైర్స్ చదువుతున్నారంటే 60% దాంట్లో జనరల్ స్టడీస్ కూడా లింక్ అప్ అయి ఉంటాయి. సో ఎకానమీ, పాలిటీ, జాగ్రఫీ ఇవి కూడా లింక్ అయి ఉంటాయి. సో వీటి మీద కూడా మీకు మంచి కమాండింగ్ రావడానికి ఆస్కారం ఉంటుంది. సో అందువల్ల మీరు ఓన్లీ కరెంట్ అఫైర్స్ అనే కాకుండా సో దీనిని సబ్జెక్ట్కి లింక్ చేసుకొని చదువుకోండి. సో ఎక్కువ మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుంది. So thank you, all the best.